సినారె హనుమాజీపేట, నరసన్ హనుమాజీపేట. నేను Doctor G Narsan, Meena hospital, Vemulawada. నేను డాక్టర్ సినారే, సినారేది నాది, ఒకే నది ఒకే సినారేలో నరసన్, నరసన్లో సినారే.
సినారే.
భూమి ఎవరి సొత్తు, భాష ఎవరి సొత్తు, హలం కలం ప్రక్కనుంటే పొలం గలం వికసించదా. ఈ నా ఫస్ట్ గజల్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి 35 సంవత్సరాల పూర్వం వినిపించిన ఈ గజల్. అప్పుడే నేను కవితలు రాస్తున్నా, గజలు చిన్న చిన్న కవితలు రాస్తున్నా. నారాయణ రెడ్డి గారు ప్రతి సంవత్సరం జనవరి 10వ డేట్లో ఇక్కడ హనుమాజీపేటకు వచ్చేది. ఆయన వచ్చినప్పుడల్లా నేను ఇక్కడికి తనను కలుసుకోవడానికి వచ్చేవాడిని. సినారేకు నాకు మరవలేని అనుబంధం. ఒకసారి నేను వచ్చినప్పుడు తన ఇంటి ముందు వాకిట్లో మంచంలో కూర్చున్నాడు. మంచంలో కూర్చున్నప్పుడు తన పక్కన నన్ను కూర్చొని పెట్టుకున్నాడు మంచంలో. సో సినారే ఎక్కడ, నేను ఎక్కడ? అతను నాలో ఏం గ్రహించుండేమో ఆ 35 సంవత్సరాల క్రితం నన్ను పిలిచి తన పక్కన మంచంలో కూర్చోబెట్టుకున్నాడు. నాలో ఏం గ్రహించిండు, ఇతను మరి ముందు ముందు కవిగా ఎదగలడని ఏమి ఊహించిండో.
నీలో కవిని.
నేను కూడా తన బాటలో నడుస్తున్నా, గజల్స్ రాస్తున్నా, తెలుగు గజల్స్ ఫేస్బుక్లో పెడుతున్నా, యూట్యూబ్లో పెడుతున్నా. నేను ఎన్ని గజల్స్ రాసానో లెక్కే లేదు, కొన్ని వేల గజల్స్ రాశాను. కవి ఏదో వ్రాస్తుంటే కవికి అలికెడెందుకని కను రెప్పలు నిలిపినందుకు కవి ఆమెకు నమస్కరించి, కవి ఆమెకు నమస్కరించి. విశాల గదిలోన మకరందమందకున్న కవి ఆమెకు, విశాల గదిలోన మకరందమందకున్న, మకరందమందకున్న. ఆకులు రాలిపోతే కోకిల దిగులు పడదు, వసంతాలు ఎన్ని రావు కోకిల పలుకు. కన్నీరు కారుతుంటే తుడిచేది అమ్మనే కదా, కన్నీరు కారకుండా కవచముల నాన్ననే కదా.
చిన్న దీపం ఎంతయని గాలి కూడా హేళన చేసే, విస్తరించు జ్వాలను చూసి ఆ గాలి స్నేహం చేసే. చంద్రునికి మచ్చ ఉంటే అది లెక్కకే రాదు సుమ, కావలసినంత వెన్నెల సుగుణాల రాసి శోభిల్లునే, సుగుణాల రాసి శోభిల్లునే. చిరుత మీద ఎక్కిన గాని నా పిల్లనే అని మురిసి సిరి చిరుత అల్లరి చేసి తల్లి బలం చూసుకొని, తల్లి బలం చూసుకొని. కవి ఏదో వ్రాస్తుంటే కవికి అలికిడెందుకని కనురెప్పలు నిలిపినందుకు కవి ఆమెకు నమస్కరించు. ఏదో ఒక మెరుపివ్వని చెట్టు ఉన్న సరికే, ఏదో ఒక మెరుపివ్వని మనిషి ఉన్న సరికే. మీ అందరికీ నా యొక్క శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నర్సన్ గారికి.